హాయ్ అండి, సరదాగా ఒక మినీ వ్లాగ్ లాగా Dailyvlog అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచాక బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఆప్షన్స్ ఏం లేవు ఇంట్లో, అందుకని సరదాగా ఇక్కడ ఏదో సౌత్ ఇండియన్ జాయింట్ ఉంటే అక్కడికి వెళ్ళి అయితే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసాము. ఆ వీడియో తీయలేదు, ఫోన్ అప్పటికి చాలా ఫుల్ ఉంది. ఈ మధ్యకాలంలో వీడియోస్ అవి ఏం పెట్టట్లేదు కదా, సరే ఈ రోజు నుంచి రెగ్యులర్గా అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ అయితే subscribe అయితే చేసేసుకోండి. అండ్ అక్కడ ఈసారి వెళ్ళినప్పుడు అయితే వీడియోస్ తీస్తాను. బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు చక్కగా ఫోన్లో ఉన్న పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాను అనమాట. సో స్పేస్ వచ్చింది, మళ్ళీ ధైర్యంగా వీడియో చేస్తున్నాను. నేనైతే వంట స్టార్ట్ చేస్తాను. నిన్న బంగాళదుంపలతోటి కొత్తగా ఏదో ఒక పులుసు కూర ట్రై చేశాను, చాలా నచ్చింది మాకు. అందుకని ఇంక ఈరోజు కూడా మళ్ళీ అదే చేద్దామని అదే స్టార్ట్ చేశాను. బంగాళదుంప వాడేది తక్కువే, ఒకవేళ వాడినా నెక్స్ట్ డే అయితే ఇమ్మీడియట్గా తినము. కానీ నిన్న చేసిన కూర అయితే చాలా నచ్చిందనమాట. అందుకని ఇంకా అది ఇది కాదని ఇంకా బియ్యం కడిగి నీళ్ళు అయితే మొక్కల్లో వేస్తూ ఉంటాను, లేకపోతే బకెట్లో పోసి ఉంచుతూ ఉంటాను అనమాట. ఇంకా మా ఇంట్లో మొక్కలు అయితే చాలా ఉన్నాయి, చూసారు కదా, నాకు మొక్కలు అంటే చాలా ఇష్టము. ఇంకా సరే వాటిని అలా ఒకటి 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 అని 11 ఇయర్స్లోనూ అన్ని మొక్కలు అయిపోయాయి మా ఇంట్లో. ఇంకా కూరలోకి అయితే కారం గట్టిగానే వేస్తున్నాను, ఎలాగ మా పాప తిందని. మా పాప స్కూల్లోనే ఫుడ్ ఉంటుందన్నమాట. ఇయర్ స్టార్టింగ్లో తీసుకున్న అడ్మిషన్ తీసుకున్న స్కూల్లో అయితే ఫుడ్ మనమే ఇవ్వాలి. కానీ ఆ 3 మంత్స్ చూసాం కదా, అస్సలు ఫుడ్ తినేది కాదు. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక చల్లారిపోయిందని, కారం అని, ఉప్పు అని, రోజుకొక వంక అనమాట. సరే మాకు స్కూల్ ఇష్యూ వచ్చి స్కూల్ మార్చాల్సి వచ్చింది 3 మంత్స్ అయ్యాక. అందుకని ఇంకప్పుడు స్కూల్స్ వెతుకుతుంటే ఆప్షన్స్ తక్కువ కనిపించాయి. సరే ఉన్న రెండు కొంచెం మంచి స్కూల్స్లోను ఇందులో అయితే ఫుడ్ కూడా ఉంటుంది అండ్ ఇది కరికులం కూడా బాగుందన్నమాట. సరే ఇంక బాగుంది కదా అని అందులో అయితే జాయిన్ చేస్తాను. ఈసారి వాళ్ళని అడిగి స్కూల్ వీడియో తీస్తానులేండి. స్కూల్లో అయితే ఫుడ్ వాళ్ళు morning breakfast, afternoon lunch ఇక్కడ నార్త్ ఇండియన్ థాలీలా ఉంటుంది. అండ్ ఈవినింగ్కి స్నాక్స్ కూడా పెట్టి పంపిస్తారు. తిన్న రోజున తింటుంది, కొంచెం అలవాటు అవుతుంది. బట్ ఒకటి ఏంటంటే కొంచెం కొంచెం కొత్త ఫుడ్స్ అయితే టీచర్ భయంతోనో ఏమో ట్రై అయితే చేస్తోంది. బట్ రాగానే ఏమైనా పెడతాను నేను, అక్కడ తినలేదని చెప్తే ఏమైనా పెడతాను, లేకపోతే లేదు. నైట్కి మామూలుగా డిన్నరే. ఈరోజు కొంచెం స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని ఇంక ఈరోజు రైస్ అది కూడా తక్కువ పెట్టాను. మా వారు ఏం చేస్తున్నారో చూద్దామని వెళ్ళాను, కానీ ఆయన వెళ్ళేసరికి చూస్తే బెడ్షీట్స్ చేంజ్ చేస్తున్నారు. సరే ఇంకా నేను కూడా వెళ్ళి హెల్ప్ చేద్దామని నేను కూడా వెళ్ళేసాను. వెళ్ళి చక్కగా హెల్పింగ్, నాకు తోచిన హెల్పింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా పాప వాళ్ళకి ఈరోజు తర్వాత రేపు ఎల్లుండి హాలిడేస్, 2 డేస్ హాలిడేస్. రేపేమో గాంధీ జయంతి, ఎల్లుండేమో ఇక్కడ ఘట స్థాపన అని హాలిడే ఇచ్చారనమాట స్కూల్ వాళ్ళు. సరే ఇంక వాళ్ళు ఏ వంకతో ఇచ్చినా నాకైతే హాలిడే అంటే చాలా ఇష్టం, మా పాప నాతో ఉంటుందని. నాలాంటి పేరెంట్స్ అయితే ఉండే ఉంటారు. స్కూల్కి వెళ్ళడం తనకి ఇష్టం, తను నాతో ఉంటే నాకు ఇష్టం. మా వారేమో స్కూల్ అస్సలు మిస్ చేయొద్దు, అస్సలు మిస్ చేయొద్దు అంటారు. మేమిద్దరం ఆపోజిట్ అనమాట ఆ విషయంలో.
ఇంకా మొత్తం అన్నీ సర్దేసి క్లీన్ చేసి ఇలాగ Diwali cleaning కూడా నిన్న స్టార్ట్ చేశాను. మంగళవారం అయితే దులిపళ్ళు అవి స్టార్ట్ చేయము, మంగళవారం శుక్రవారం కదా, కానీ నిన్ననే స్టార్ట్ చేశాను నేను. అందుకని ఈరోజు కూడా కొంచెం కంటిన్యూ అయితే చేశాను. సో ఒక్కొక్కటి సర్దుతున్నాం అనమాట. ఆ బట్టల హ్యాంగర్కి అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పున ఎన్ని బట్టలు ఏర్పడిపోతాయో కదా. మేమిద్దరం ఏదో డిస్కస్ చేసుకుంటూ అలా అయితే క్లీన్ చేస్తాము. కుదిరింది ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా చూడకండి, జడ వేసుకోలేదు మార్నింగ్ నుంచి, కొంచెం చిరాగ్గా ఉంది. అందుకని వేడైతే చాలా ఎక్కువ ఉంది. ఇంకా డోర్ వేసేసి ఏసీ వేసుకుని క్లీనింగ్ చేస్తూ ఉంటే హాయిగా ఉంది. బట్ అక్టోబర్లో ఎండలు ఎక్కువే ఉన్నాయండి ఇక్కడ. ఇంతకీ సరే ఇవన్నీ క్లీనింగ్ అయ్యేసరికి లంచ్ టైం కూడా అయిపోయింది. కూర్చుని కొత్తగా కొనుక్కొని పెద్ద టీవీలో సినిమా చూస్తూ అన్నం అయితే తినేసామండి. స్కూల్కి వెళ్ళాలండి, ఉంటాను, బాయ్. Like and subscribe.